జలసురక్ష మాసోత్సవం కార్యక్రమం భాగంగా ప్రకాశం జిల్లా darsi మండలం వెంకటాచలంపల్లి గ్రామంలోని ఓవర్ హెడ్ త్రాగునీటి ట్యాంకులను జిల్లా జాయింట్ కలెక్టర్ గోపాలకృష్ణ పరిశీలించారు. ఈ సందర్భంగా జాయింట్ కలెక్టర్ మాట్లాడుతూ ఆర్డబ్ల్యూఎస్ పరిధిలో 700 పైగా ఓవర్ హెడ్ త్రాగునీటి ట్యాంకులు ఉన్నాయని, వాటి నియమిత పరిశుభ్రత, షేప్ డ్రింకింగ్ ప్రాధాన్యత మరియు టెస్టింగ్ కార్యక్రమాలు నెలపాటు జరుగుతాయని వివరించారు. ప్రజలకు మంచి పరిశుభ్ర త్రాగునీరు అందించడం కోసం అన్ని చర్యలు తీసుకుంటున్నట్లు జాయింట్ కలెక్టర్ పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో Kanigiri RDO G Keshavardhan Reddy, Darsi MRO M Shravan Kumar, deputy MDO Avula Sudhakar, RWS DE Narayana Swamy, AES Vali Babu తదితర అధికారులు పాల్గొన్నారు.
Okay sir.
అందరికీ నమస్కారం అండి. ఈరోజు darsi మండలం వెంకటాచలంపల్లి ఈ ఓవర్ హెడ్ ట్యాంక్ దగ్గర ఉన్నాము. మరి సేఫ్ డ్రింకింగ్ వాటర్ సేఫ్ మంత్లో భాగంగా మనం అన్ని ఓవర్ హెడ్ ట్యాంక్స్ కూడా మనము క్లీన్ చేస్తున్నాము. జిల్లాలో దాదాపు 700 పైచిలకు ఈ ఓవర్ హెడ్ ట్యాంక్స్ ఉన్నాయి. సో అట్లాగే డ్రింకింగ్ వాటర్ తాలూకు ప్రాధాన్యత, అట్లాగే టెస్టింగు, వీటిలన్నిటి మీద నెల రోజుల పాటు ఈ కార్యక్రమాలు నిర్వహించడం జరుగుతుంది. సో అందులో టెస్టింగ్లో ఎక్కడైనా అబ్నార్మల్ ఇది వస్తే దానికి సేఫ్ డ్రింకింగ్ వాటర్ సప్లై చేయడానికి తగిన చర్యలు కూడా తీసుకోవడం జరుగుతుంది. సో అందులో భాగంగా ఈరోజు ఇక్కడ ఈ క్లీనింగ్ యాక్టివిటీ చేయడం జరిగిందండి. Thank you.